ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మన పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగును గాక. ఈ దినము వాక్యం కీర్తనలు 32:8వ వచనం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. చదవబడిన లేఖనాల ద్వారా దేవుడు మనలను ఆయనకిష్టమైన రీతిగా సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడు అయిన మా తండ్రి, ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీ బంగారు పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. నాయన, గడిచిన రాత్రి ఏ అపాయము లేకుండా కాపాడినందులకు స్తోత్రాలు. మీరే మా ఆయుష్ని పొడిగించి ఈ ఉదయం ఇచ్చినందులకు స్తోత్రాలు. నీవు ఆరాధనకు పాత్రుడవు, స్తుతులకు యోగ్యుడవు. మీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క బలియాగములో మమ్మలను కొనుక్కుని మమ్మలను మీరు ఏర్పరచుకున్నందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయనను బట్టి నిన్ను ఘనపరుస్తున్నాం. నాయన, ముందున్న సమయము నీకు తెలిసే ఉన్నది. నాయన, మా మాట నీ మాట మా నోటికి రాకమునుపే నీకు ఎరికే ఉన్నది నాయన. కనుక మా పడకను మా నడకను పరిశీలించుచున్న తండ్రి, ఈరోజు మేము నడవవలసిన మార్గము మాకు బోధపరచండి. మేము ఎలా నడాలో ఎలా బ్రతకాలో తెలియచేయండి నాయన. ఈరోజు సహోదరులు సహోదరులు వారు చేయుచున్న పనులంతటిలో నాయన మీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నాయన, రైలు చెరువులు సాగులో ఉన్న వారిని దర్శించండి, బలపరచండి నాయన. నాయన, వడ్రం పని తాపి పనిలో ఉన్నవారిని, వలకడుచున్న వారిని దర్శించుమని ప్రార్థన చేస్తున్నాం. నాయన, ఆయా జాబుల్లోనికి వెళ్ళినారు, మిలిటరీలో కూడా జాబులు ఉన్నా, పోలీసు జాబుల్లో ఉన్నారు, డాక్టర్లుగా కొందరున్నారు. తండ్రి, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. గ్రామాన్ని దర్శించండి. గ్రామంలో నశించిపోకుండా అందరూ అంతటా మారు మనసు పొందుకునే భాగ్యము దయచేయండి. గ్రామాన్ని విడిచి విదేశాల్లో ఉన్న సహోదరులను సహోదరులను కూడా దర్శించండి, కాపాడమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి నాయన, నీ బిడ్డలు అక్కడ కష్టపడుతూ వస్తున్నారు. ఏ సమయమున ఏ ప్రమాదము వాటితో భయపడుతూనే ఉన్నారు నాయన. నీ బిడ్డలకి ఎలాంటి ఆపద లేకుండా నీవే చక్కనైన మార్గమున వారిని నడిపించుమని ప్రార్థన చేస్తున్నాం.
తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును సాధ్యము నాయన. నీ కృపతో నడిపించండి, ఆదరించండి నాయన. మా అందరికీ జీవాహారము నీవే, నీవే మాకు జీవాహారముగా ఉండి ఆదరించండి నాయన. ఈ దినాన స్కూల్కి వెళ్తున్న నీ బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన శుభకార్యములు చేస్తుంటుండగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. గృహ ప్రవేశాల కొరకై ప్రార్థిస్తున్నాం. గర్భిణీ స్త్రీలు సులువైన కాన్పు కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ అవకాశముల కొరకు, తర్వాత వివాహంలో సెటిల్ అవ్వాలని ఆశపడుతున్న యవ్వన బిడ్డలను మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. రుణ సమస్యలతో ఉన్నారు, విడుదల కలిగించండి. అభివృద్ధిని మీరే దయచేయండి. తాగుడు వ్యసనాలకి లోనైపోయిన వారిని ప్రతి ఒక్కరిని వాటి నుండి విడుదల కలిగించండి. సంసారాలను కాపాడండి, పిల్లలను కాపాడండి నానా. ముందుకు సాగే భాగ్యమును దయచేయండి. ఈరోజు అనేకులు రూపాంతరం పొందటానికి సహాయం చేయండి. ఈరోజు మీ కాపుదల్లోను మీ కృపలో నడిపించి ఆదరించమని ప్రార్థిస్తున్నాం నానా. మేము ఎలా నడాలో, ఎలా బ్రతకాలో అంతా నీ చిత్తమే గనుక నీ చిత్తమును కనపరుచుకొనమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి ఈ నూతన దినాన్ని ప్రారంభించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక.